నమస్కారం, maagulf news కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన అధికారిక ప్రకటన ప్రకారం డాక్టర్ దీపక్ మిట్టల్ను యూఏఈకు భారత కొత్త రాయబారిగా నియమించారు. ఆయన త్వరలో తన పదవిని స్వీకరించనున్నారు. gulf ప్రాంతంలో భారత ప్రతినిధిత్వంలో ఇది ఒక ముఖ్యమైన దౌత్య మార్పుగా భావిస్తున్నారు. డాక్టర్ మిట్టల్ 2020 ఆగస్టులో ఖతార్లో భారత రాయబారిగా తన దౌత్యపరమైన పదవిని ప్రారంభించారు. ఆ సమయంలో భారత్ qatar సంబంధాలను బలోపేతం చేయడంలో, భారత ప్రవాస భారతీయులతో అనుబంధాన్ని పెంపొందించడంలో ఆయన చేసిన కృషి విశేషంగా నిలిచింది. వాణిజ్యం, సంస్కృతి, ఆరోగ్య రంగాలలో వ్యూహాత్మక సహకారాలను ముందుకు తీసుకెళ్లడంలో ఆయన పాత్ర ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. 1998 బ్యాచ్ భారత విదేశాంగ సేవలో చేరిన డాక్టర్ మిట్టల్కు 2 దశాబ్దాలకు పైగా దౌత్య సేవ అనుభవం ఉంది. విదేశాంగ మంత్రిత్వ శాఖలోనూ భారత విదేశీ మిషన్లలోనూ ఆయన కీలక బాధ్యతలు నిర్వహించారు. భారత్కు gulf ప్రాంతంలో అత్యంత ముఖ్యమైన భాగస్వామిగా నిలిచే యూఏఈలో ఆయన నియామకం ఇంధనం, వాణిజ్యం, పర్యాటకం, సాంకేతికత వంటి విభాగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. యూఏఈలో అతిపెద్ద భారతీయ ప్రవాస సమూహం నివసిస్తుండటంతో gulf ప్రాంత అనుభవం కలిగిన డాక్టర్ మిట్టల్ ఈ ప్రాంతీయ సంబంధాలను సమర్థవంతంగా నిర్వహించగలరని ఆశాభావం వ్యక్తమవుతోంది. ఆయన నేతృత్వంలో అబుదాబిలోని భారత రాయబార కార్యాలయం కొత్త దౌత్య దశను చూసే అవకాశం ఉంది.